నేను అందుకే ముందే చెప్పిన, ఇది ఈటెల రాజేందర్ బగర్ సబ్జెక్టులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నుంచి మాట్లాడింది కాబట్టి నేను కూడా బగర్ సబ్జెక్టులోనే ఈటెల రాజేందర్ తిట్టాలనే ప్రెస్ మీట్ పెట్టిన, తిట్టనీకనే పెట్టిన ప్రెస్ మీట్. వాడు ఒక మెంటల్ అయిపోయిండు, వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తుంది ఈటెల రాజేందర్కి. అందుకే ఆయనకు పాగలగాడయ్యిండు, బేకూబ్ చాతలు చేస్తున్నాడు ఈటెల రాజేందర్. నువ్వు మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, మంత్రులను కానీ మా ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజి గుంజీలు తీపిస్తాం నేను. ఇక నువ్వు యాజ్ ఏ ఎంపీగా నువ్వు మాట్లాడు, ఏమని? ముఖ్యమంత్రి గారు మా పనులు అయితే లేవు, ముఖ్యమంత్రి గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, ముఖ్యమంత్రి గారు మాకు పనులు చేయండి అని నువ్వు అడుగు. అరే ఈటెల రాజేందర్, నేనంటే నీకు ఎట్లా బాధ ఉందా లేదా? ఇప్పుడు ఇది మీడియాలో వస్తే నువ్వు కావాలంటే మళ్ళీ నన్ను తిట్టు, నేను మళ్ళీ ఎట్లా తిడుతున్నా నీకు చూపెడతా. మళ్ళీ నీకు అది కూడా ఆప్షన్ ఇస్తున్నా, తిట్టు. నీవు పెద్ద, నీదే పెద్ద పర్సనాలిటీ కాదు, నీ అయ్య పర్సనాలిటీ, నీకంటే పెద్ద పర్సనాలిటీ నాది. నీదే పెద్ద తోపు అనుకోకు నువ్వు, ఎంపీ అయినా అని చెప్పి తోపు అనుకోకు నువ్వు. నేను రోడ్డు మీదకి వచ్చినాక నువ్వు వచ్చినావు రోడ్డు మీదకి, లేకపోతే నేను ఆడ అండర్ గ్రౌండ్లో పని చేసిన తక్కువ తుపారే నీ అమ్మ నీ తుపాకులు గిపాకులు మేము ఓపెన్లోనే పట్టినాం రా నాయన. నువ్వు అడవులలో పడితే నేను టౌన్లో నుండి పట్టినా, నీకు నాకు ఫరక్ ఉంటుంది ఈటెల రాజేందర్. అంత తోపు నువ్వు ఫీల్ కాకు, పేద ఇది అనుకోకు నువ్వు అట్లా. మేము నేను తిట్టుడు స్టార్ట్ చేస్తే ఊరేసుకొని చచ్చిపోతావు ఈటెల రాజేందర్. మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల కానీ, కాంగ్రెస్ మంత్రుల పట్ల కానీ నోరు జారితే నిన్ను నడి రోడ్ల బట్టలిప్పి గుంజలు తీపిస్తారు కాంగ్రెస్ పార్టీ. ఇంకే పార్టీ ఉన్నా లెంకుకో నువ్వు, నువ్వు ఫోకస్ కావాలంటే ఇంకొక పార్టీని లెంకుకో ఏమన్నా. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు అప్పుడు దాకా కూర్చుంటున్నాడు నాకు తెలియదు, కానీ పోనీలే అనుకున్నట్టున్నాడు. లేదు ఈటెల రాజేందర్ని చూసి సీఎం రేవంత్ రెడ్డికి జాలి అనిపిస్తుంది, పాపానికి ఏం దొరకలేదేమో, పాగలగడ ఏదో వరుతున్నాడు అనుకుంటున్నావు అని వదిలేసినట్టున్నాడు CM.
Subscribe us and press the bell icon for more interesting updates.